నయ నయోమి లేదా నయోమి లేదా కరువు వచ్చింది. ఈ యొక్క కరువు వస్తే ఆమె బెత్లెహేము నుంచి ఎక్కడికి వచ్చేసిందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, శపించబడినటువంటి పట్టణము ఏదైనా ఉంది అంటే మోయాబు పట్టణము. మోయాబులోకి ఇప్పుడు రావాల్సిన పని ఏంటి? పాపకరమైన జీవితంలోకి రావాల్సిన పని, పరిశుద్ధతలోంచి పాపంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు? ఆవిడ అలాగొచ్చి సమస్తాన్ని పోగొట్టుకుంది. మరలా కుటుంబం ఎవరితో కట్టబడ్డదంటే ఒకే ఒక తల్లి రూతమ్మతో ఆ కుటుంబం మళ్ళా కట్టబడ్డది. అక్కడి నుంచి పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా చాలా మట్టుకి అసలు ఆ తల్లే చేరిపోయింది అక్కడికి. దేవుని మూషావుల్లోకి రూతమ్మ చేరిపోయింది, రూతమ్మ ఆయన చేరిపోయాడు, రూతమ్మ బిడ్డలు చేరిపోయారు.